నిండా నీళ్లు తాగాను అమ్మయ్యా రాత్రి అంతా ఇక భోజనం లేకపోయినా పర్వాలేదు ఇక బొజ్జో రే భద్రాచలం మహాలక్ష్మి గారి అడ్రస్ పోయింది ఇప్పుడు ఏం చేస్తా సర్లే బొజ్జో ఇక్కడ ఏం చేస్తున్నావరా అదే ఆలోచిస్తున్నానండి పార్క్ లోనా ఎక్కడి నుంచి వచ్చావరా మా ఊరి నుండి వచ్చానండి ఏదైనా పని చేసుకుని బతుకుదామని ఓహో ఏం పని జేబుని ఆ అదే అట్లాంటిదేం కాదండి మరి ఈ పెట్టెలో ఏముందిరా మనం ఉందా మందు పాత్ర ఉందా అదే తెరు అట్లాంటిదేం లేదండి పెట్టే పెట్టే తెరదండి ఏం లేదని అదేంటే పెట్టే పెట్టే తెరవ తెరవమంటే కథలు చెప్తా

మహాలక్ష్మి గారు అడ్రస్ పోయేసరికి కొంచెం కంగారు పడ్డానండి ఇంత పెద్ద పట్టణంలో దిక్కెవర్రా అనుకుంటుంటే మీరు కనిపించారండి ఏమండే మహాలక్ష్మి గారు ఎక్కడ ఉన్నారో ఎదిగి పెడతారా ఇంత పెద్ద మహానగరంలో వెదిగి పట్టుకోవడానికి టైం పడుతుంది తమ్ముడు అందాక నీకు మేము తోడు ఉంటాంగా ఈ ఉప్మా తింతమ్ముడు అదేంటి బాబు పక్కన పెట్టావునండి మేము చూస్తుంటే మా గోదారమ్మ జాలి బిడ్డల్లా కనబడుతున్నారు ఆయ్ సరే గాని ఆడోళ్ళు ఎవరు కనబడరు ఏంటి అంటే మేము అవివాహితులం బాబు ఏంటంటే ఇంకా పెళ్లి చేసుకోలేదు బాబు ఏం పాపం అదేం పాపం కాదు బాబు మన దేశ ప్రధాన మంత్రి వాజ్పాయి గారు తెలుసా బాబు తెలుసు ఆయన ఎందుకు పెళ్లి చేసుకోలేదు అంటే ఏం చెప్తాం ప్రజల సేవకి అంకితం అయిపోయిన మహాను పోవడం చెప్తాం బాబు అంతెందుకు పక్క రాష్ట్రం తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు పెళ్లెందుకు చేసుకోలేదు అంటే ఏం చెప్తాం బాబు కారణ జన్మురాలు అని చెప్తాం తమ్ముడు అలాగే మే ఇద్దరం బాబు సాటి వాళ్ళ సౌఖ్యం కోసం బతుకుతున్నా చూస్తుంటే కూలీల బట్టలో దేవుళ్ళలా ఉన్నారు అందుకే నీకు ఒక వరం ఇవ్వబోతున్నాం బాబు ఏం వరం అండి మధ్యలో మీజ కోసం కంగరపడమంటారా ఏంటన్నా నేను చేయబోయే ఉద్యోగం అయ్యాయి వాళ్ళని అరికట్ అక్రమాల్ని కాలరాయటం తమ్ముడు రేయ్ ఏంట్రో మమ్మల్ని చూడగానే చేతులు కట్టుకొని నమస్తాన అన్నటోడివి పైసలు గుజ్కురేదిరా ఈ రోజు నుంచి సెంటర్ మాది రేయ్ ఇక నుంచి చందాల మాకే ఇవ్వాలి ఈ కుట్టే కాదు సంజీ ఏంట్రా కుట్టే గాళ్ళ ఏయ్ ఇది ఏంటన్నా కాల్ దారి పట్టావా కాల్ తో తంతే పడ్డాం తమ్ముడు ఎవరు తన్నారా అన్నా అడుగో తమ్ముడు ఎందుకు తన్నారా వాళ్ళు తప్పు చేస్తుంటే తప్పు అని చెప్పాను చిన్నప్పటి నుంచి నీతిని ఇంటి పేరుగా నిజాయితీని ఒంటి పేరుగా పెట్టుకుని బతుకుతున్నా ఇక్కడ వాళ్ళంతా నన్ను గాంధీ అని పిలుస్తుంటారు ఈ కొట్ల వాళ్ళందరూ రెక్కలు ముక్కలు చేసుకుని వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ రౌడీలు వచ్చి సంత అడిగారు సంత ఎందుకు బాబు అన్న అంతే అక్కడ కాల్తో సాచి తంతే ఇక్కడ నీ కాళ్ళ ముందు వచ్చి పడ్డా ఈ అన్యాయం అరికట్టడానికే బాబు నీకు గెటప్ ఇచ్చాంపతి చందాలు వసూలు చేయడం తప్పండి నా పేరు భద్రాచలం అండి మీరు తప్పు చేస్తున్నారు చందాలు వసూలు చేయడం మానవత్వం బతుకుందని నిరూపించవ తమ్ముడు కాశ్మీర్ ఇంకా మన చేతిలోనే ఉందని నిరూపించవు తమ్ముడు బావా ఈ దండ తీసుకువెళ్లి తమ్ముడుతో మహాత్మా గాంధీ గారి విగ్రహానికి అందరూ బాగా వినండి ఈ రోజు నుంచి ఈ ఏరియా మాది ఎవరు వచ్చి అడిగినా గాని కట్టడానికి వెళ్లేదు మేము వచ్చి అడిగినప్పుడు మాకు మాత్రమే కట్టాలి తొందరబడి ఎవరిదైనా సౌండ్ బయటకు వచ్చిందో రీసౌండింగ్ వీడెవడన్నా వీడు వాడి గురువు తమ్ముడు వీడు వాడి కంటే వెదవు తమ్ముడు వీడి కూడా బుద్ధి చెప్పావే అనుకో చెప్పావే అనుకో ఏంటన్నా చెబుతా వస్తే రాజ్యము రాజ్యములే సైనికుడు ఈ అమాయకుడు పోయినతో మనము జంట నగరముల నుంచి జంపైపోదము ఆసక్తి గడిపోయింది అనుకు ఈ హైదరాబాద్కి మనమే నవాబుల 什么？ ఇట్లా బాధపడి కూర్చుంటే ఎట్లా పోయింది వేస్ట్ ఇక బతకడం వేస్ట్ నేను చచ్చిపోతా చూజ్ అనిపిస్తే నమస్తే అన్నా నమస్తే అంటూ పక్కకు తప్పుకునే ఈ సొసైటీ రేపటి నుంచి నన్ను కుక్కగా నడినాగా చూస్తుందిరా ఆ బచ్చగాడు ఆ పచ్చాగాడు నా ఏరియాలో నన్నే కొట్టి తర్వాత ఇంకెందుకురా బతకాలి ఇంకెందుకు బతకాలి కొట్టినాడు బతుకుంటే కదా నువ్వు చచ్చేది మన కాలేజ్ లో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరూ డేర్ చేయడం లేదు మహాలి